సో ఇక్కడి నుంచి నడకదారి ప్రారంభమవుతుంది. గోవిందా గోవిందా. ప్రస్తుతానికి మనం మైసూర్ గోపురం అనే దగ్గర చేరుకున్నాం. ఇక్కడ వచ్చేసి స్టెప్ నెంబర్ టూ ఫిఫ్టీ ఇది. ఇప్పుడు మూడు వందల మెట్లు ఎక్కామంతే. అడవి పిగ్గు తొమ్మిది వందల మెట్లు కంప్లీటెడ్. కానీ చాలా కష్టం. ఎంత స్లోప్ ఉందంటే చూడండి, దీన్ని ఎక్కాలంటే ఇక్కడే దేవుడు కనిపిస్తున్నాడు స్వామి. How is your experience Prince?
Very bad.
Govinda Govinda. Galigopuram reach అయిపోయాము ఇప్పుడే. గాలిగోపురం నుంచి రూట్ బాగుంటుంది, మరి అంత కష్టంగా ఏముండదు. కష్టాలన్నీ తీరిపోయినాయి.